పార్వతీపురం మన్యం జిల్లాలో ఏడు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ తెలిపారు. ఓటర్ జాబితాల ప్రత్యేక సవరణ ప్రక్రియ చేపట్టడం జరిగిందని, ఈ ప్రక్రియ జనవరి పన్నెండవ తేదీన ముగిసిందని, తుది ఓటర్ జాబితా ప్రచురణ ప్రతిని సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో విడుదల చేశారు. ప్రత్యేక సవరణ ప్రక్రియ అనంతరం పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక వెయ్యి ముప్పై ఒక్క పోలింగ్ కేంద్రాలలో తుది ఓటర్ల జాబితాలో మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది పురుషులు, మూడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల అరవై ఆరు మంది స్త్రీలు, అరవై ఎనిమిది మంది థర్డ్ జెండర్ వెరసి నికర ఓటర్లు ఏడు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిదిగా నమోదైందన్నారు.
ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది మేల్, మూడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల అరవై ఆరు మంది female, plus third gender sixty eight. So అంతా కలిపి seven lakh seventy five thousand five ninety eight voters జిల్లాలో ఉన్నారు. పొలిటికల్ పార్టీస్ నుంచి అందిన కంప్లైంట్స్ ఇరవై వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఓటర్స్ని వెరిఫై చేయడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ ప్రకారం వీటిలో పదివేల రెండు వందల డెబ్బై ఒకటి మంది చనిపోయి ఉన్నారు. ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది పర్మనెంట్గా అక్కడ నుంచి వర్క్స్కి పర్మనెంట్లీ షిఫ్ట్ అయిపోయారు. మల్టిపల్ ఎంట్రీస్ అంటే డబల్ వెయ్యి ముప్పై మూడు మంది ఉన్నారు. రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు మంది ఇంకా రకరకాల కారణాల వల్ల వాళ్ళు అప్లై చేయడం జరిగింది. ఇవన్నీ కేసెస్ని ఈ twenty thousand six twenty five కేసుని వెరిఫై చేయడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ నుంచి కంప్లైంట్ అందే ముందు టూ థౌజండ్ త్రీ వన్ ఫోర్ని ఆల్రెడీ హౌస్ టు హౌస్లో డోర్ టు డోర్ విజిట్లో బిఎల్ఓ గుర్తించి ముందుగానే డిలీట్ చేసి ఉన్నారు. పొలిటికల్ పార్టీ నుంచి కంప్లైంట్ అందిన తర్వాత మళ్ళీ వెరిఫై చేయడంలో పదమూడు వందల పదహారు ఓటర్స్ మళ్ళీ డెత్ కేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరినీ ఆ ఫామ్ సెవెన్ అబ్టైన్ చేసి ఆ ఓటర్ లిస్ట్ నుంచి తీయడం జరిగింది. దీన్ని కూడా తీయడం జరిగింది. Double entries three fifty eight దొరికినాయి. సో ఈ విధంగా మొత్తం వెరిఫై చేయడం జరిగింది. తర్వాత డూప్లికేట్స్ అంటే పొలిటికల్ పార్టీస్ పాయింట్అవుట్ చేసిన అన్ని కరెక్ట్గా ఫీల్డ్ వెరిఫై చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది. June two thousand twenty three last జూన్కి మనం మాట్లాడితే ఎస్ఎస్ఆర్ ప్రక్రియ మొదలైంది. మన జిల్లాలో ఎనిమిది వేల తొమ్మిది మంది ఓటర్స్ అడ్రస్ లేని హౌస్లో నివాసించేవాళ్ళు. అంటే మన ఓటర్ జాబితాలో ఇలా కనిపించింది, జీరో లేకపోతే jump character dash slash L double zero ఇలాంటి హౌస్ అడ్రస్లో ఇంత ఎనిమిది వేల తొమ్మిది మంది ఓటర్స్ ఉన్నారు. వీటన్నిటిని కరెక్ట్ చేసి సంప్రదించి వాళ్ళ కరెక్ట్ అడ్రస్ ప్రూఫ్ అప్డేట్ చేసుకుని వాళ్ళ అడ్రసెస్ని కరెక్ట్ చేయడం జరిగింది. వన్ థర్టీ ఎయిట్ కేసెస్ ఉన్నాయి. వీటికి ఆల్రెడీ ఒక్కసారి ఈ ఎస్ఎస్ఆర్ ఆ కాలంలోనే ఒక్కసారి వాళ్ళకి ఫామ్ సిక్స్ కానీ ఫామ్ ఎయిట్ అప్రూవ్ అవ్వడంతో మళ్ళీ సెకండ్ టైం వాళ్ళకి ఇప్పుడు చేయలేకపోతున్నాము. ఇక్కడ వన్ థర్టీ ఎయిట్ కేసెస్ కూడా మనకి నెక్స్ట్ ఈఆర్ఓ నైట్ ఓపెన్ అయినప్పుడు వాళ్ళని కూడా కరెక్ట్ చేయడం జరిగింది. సో జరుగుతుంది కాబట్టి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చేయగలిగాము. ఒకే హౌస్లో పది మంది కంటే ఎక్కువ మంది ఓటర్స్ ఉన్నవాడు ఇలాంటి sixty four thousand five fifty అరవై నాలుగు వేల ఐదు వందల యాభై మంది ఓటర్స్ని గుర్తించడం జరిగింది. వీటి అన్నిటినీ కూడా నూట ముప్పై రెండు కేసులు తప్ప అన్నిటినీ అడ్రస్ కరెక్షన్ చేయడం జరిగింది. సో సవరణ ఫామ్స్ గురించి మాట్లాడితే ఫామ్ ఎయిట్ పేరు కరెక్ట్ చేయడం, ఫోటో కరెక్ట్ చేయడం, అడ్రస్ కరెక్ట్ చేయడం, జీరో జంప్ తీసేసి కరెక్ట్ అడ్రస్ చేయడం, ఒకే హౌస్ నెంబర్లో పది మంది ఉన్నప్పుడు హౌస్ డోర్ స్ప్లిట్ చేసి లేకపోతే కొత్త డోర్ నెంబర్స్ ఇచ్చి వాళ్ళ కరెక్ట్ అడ్రస్ని ఎంటర్ చేయడం, ఇలా దాదాపు తొంభై ఎనిమిది వేల ఫామ్స్ని ప్రాసెస్ చేస్తాం. సో ఓటర్ జాబితాలో ఉన్న దాదాపు ట్వంటీ పర్సెంట్కి మేము address correction, photo correction, పేరు కరెక్షన్ ఈసారి చేయడం జరిగింది. ఇప్పుడు వరకు pending forms, demographical similar entry, photo similar entries కూడా అన్నింటినీ హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయడం జరిగింది. ఓన్లీ రెండు వందల తొంభై ఫామ్స్ ఇలాంటి పెండింగ్ ఉన్నాయి, టెక్నికల్ రీజన్స్ వల్ల అవి ఈఆర్ఓ నైట్ అవ్వట్లేదు. సో ఎలక్టోరల్ రోల్ హెల్దీగా ఉండాలి, ప్యూర్గా ఉండాలి, ఏదైనా డెడ్ డూప్లికేట్ ఎంట్రీ దీనిలో ఉండకూడదు, అడ్రస్ కరెక్ట్గా ఉండాలి. దీనికి జిల్లా యంత్రాంగం ఈసారి వంద శాతం ప్రయత్నాలు చేసింది. దీనికి మనకి మంచి ఫలితాలు వచ్చాయి. ఓటర్ జాబితా చాలా ప్యూరి ప్యూరిటీతో ఈసారి మనకి అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్కి ఇప్పుడు కంటిన్యూస్ రివిజన్ ప్రక్రియ మొదలవుతుంది. సో ఎప్పుడైనా ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందో లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ ఏదైనా ఉంటుందో ఆ రోజు వరకు ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్ apply చేస్తే.